హాయ్ అండి, welcome to STV. Already Indiramma ఇళ్ళకి సంబంధించి మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ అయితే చేశాడు. అన్న మాకు ఇల్లు మంజూరు అయింది L1లో అని చెప్పేసి మనకు కామెంట్ అయితే చేశాడు నిన్న. దానికి సంబంధించి నేను ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆల్రెడీ కామెంట్ అయితే చేశాడు. అన్న మాకు ఇల్లు అయితే శాంక్షన్ అయింది, ఇట్లా చూపెడుతుంది మార్కింగ్ మార్కౌట్ అని చెప్పి చూపెడుతుంది అని చెప్పేసి. మార్కౌట్ అంటే ఏంటి అంటే ఎవరికైతే ఇల్లు మంజూరు అవుతుందో, మంజూరు అయిపోయిన తర్వాత ఏదైతే మీరు ఖాళీ ప్లేస్ అంటే ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే ఖాళీ ప్లేస్ చూపెట్టారో లేదంటే పాత ఇల్లు చూపెట్టారో అక్కడ ముగ్గుపోయడం అనేది ఉంటుందో దాన్ని మార్కౌట్ అంటారనమాట. అక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో లేడీస్, మహిళ, ఆ మహిళని మధ్యలో నిలబెట్టి ఆ ఫోటో అనేది తీసుకొని ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు బేస్మెంట్ అనేది నిర్మించుకోవాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ప్రాసెస్ వరకు మనం చాలా వీడియోస్ చెప్పాం ఇదనమాట. ఇప్పటికి కూడా దాదాపు మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫేజ్కి సంబంధించి 4.5 లక్షల ఇళ్ళని మంజూరు చేయాల్సి ఉన్నప్పటికీ దాదాపు 3 లక్షల ఇళ్ళకు పైగానే మాత్రమే ఈ మంజూరు పత్రాలు అనేది ఇచ్చారు. మిగతా వారికి అయితే ఇంకా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అంటే ఎక్కడెక్కడ సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో కొంచెం స్లోగా అక్కడ మంజూరు పత్రాలు కూడా ఇస్తున్నారనమాట. వాటి అనంతరం మిగతా వారికి కూడా ఇస్తారు. బట్ ఎప్పుడు అంటే మనకు నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో ఈ సెకండ్ విడతకు సంబంధించి మంజూరు పత్రాలు మళ్ళీ L1లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు మరింత మందికి ఇల్లు అయితే వస్తాయన్నమాట. ఇప్పటివరకు చాలామంది మన సబ్స్క్రైబర్స్కు indirammaillu అయితే శాంక్షన్ అయింది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, బిఎల్సీ పేమెంట్ కానీ, ఎస్సీ కానీ, సిఈ కానీ, జిఎంఎఫ్ కానీ, పీడీ కానీ, ఇలా కలెక్టర్ అప్రూవల్ అని చెప్పి చాలామంది కామెంట్ పెడుతున్నారు కదా, వీళ్ళందరికీ ఇల్లు వచ్చిన వాళ్ళే. మీరు కావాలంటే ఒకసారి మన ప్రీవియస్ వీడియోస్ కింద కామెంట్ చూసుకోండి, వీళ్ళందరూ ఇల్లు వచ్చిన వాళ్ళే. ఎందుకంటే పూర్తి సమాచారంతో నేను వీడియో చేస్తున్నాను. మన ఛానల్లో చాలామందికి ఇప్పటి వరకు ఇల్లు అయితే వచ్చాయి, మిగతా వారికి కూడా త్వరలోనే అందరికీ వస్తాయి, వెయిట్ చేయండి. ఇక L2 గురించి మాట్లాడుకున్నట్టయితే ఇంతవరకు ప్రభుత్వం G+3 ఇల్లు కడతామంటుంది, స్థలాలు సేకరిస్తామన్నప్పటికీ కూడా ఇంతవరకు అయితే ఎలాంటి భూమి పూజ కూడా ఇంతవరకు చేయలేదు. దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడి, ఇంకా 3 సంవత్సరాలు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. మరి ఆలోపు కేటాయిస్తుందా, అంటే ఆలోపు ఇల్లు నిర్మించి ఇస్తుందా, లేదంటే L2ను పక్కకు పెట్టి ఏవైతే మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ అక్కడక్కడ అన్నీ కలుపుకున్నా కూడా ఒక 30,000 వెళ్తుండొచ్చు, అవి పంపిణీ చేసి చేతులు దులుపుకుంటుందా అని చెప్పేసి మనం అయితే చూడాల్సిందే. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ L2 లబ్ధిదారులందరి గురించి కొద్దిగా ఆలోచన చేసి ఇల్లు కట్టిస్తే బాగుంటుంది, లేదంటే వాళ్ళకు స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళకు ఒక సొంతింటి కల నెరవేరుతుందని చెప్పేసి మనం అయితే అనుకోవచ్చు. బట్ మరి ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది ఏంటనైతే మనం మరి కొద్ది రోజులు వెయిట్ చేద్దాం. L1లో మాత్రం కొద్ది రోజులు వెయిట్ చేయండి, అందరికీ మంజూరు పత్రాలు అయితే వస్తాయి. ఎవరైతే list 1లో చూపెడుతుందో వాళ్ళంతా ఎలిజిబిలిటీ కిందనే ఉన్నారు.